అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమల సోదర మహాశివులారా, సహోదరిమణులారా, అల్లాహు తాలా యొక్క కరుణ కటాక్షాల వల్ల, ఆయన యొక్క కృప వల్ల, ఆయన యొక్క జారి వల్ల మనమందరం కూడా ఆయన యొక్క అనుగ్రహంలో మన యొక్క జీవితం సాగిస్తున్నాము. మనమందరం అల్లాహ్ పంపించిన దైవ ప్రవక్త ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలీహి వసల్లం గారి జీవిత విధానములో, ఆయన నడిపించిన మార్గములో, ఆయన చూపించిన విధానములో, ఆయన అడుగుజాడలలో జీవితం సాగిస్తే ఎటువంటి ఇబ్బందులు కానీ ఉండవు. ఈరోజు మనమందరం కూడా అలాంటి అడుగుజాడలలో మన యొక్క జీవితం సాగించకుండా ఇబ్బందులలో గురవుతున్నాము. అందుకనే ఇలాంటి వజీఫాలు, ఇలాంటి దుఆలు ఎక్కువ శాతం మనందరికీ అవసరమవుతున్నాయి. మన యొక్క జీవితం గనక అల్లాహ్కి నచ్చిన విధానములో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మనందరికీ చెప్పిన విధానంలో గడిపితే మన అందరం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాము. ఈరోజు మనకి ఎక్కువగా బాధలు ఉండడానికి అసలైన కారణం మన యొక్క జీవిత విధానం. ఈ యొక్క విధానం సరిగ్గా లేదు కాబట్టి మనం ప్రతి సమయంలో ఏదో ఒక బాధలో, ఏదో ఒక సమస్యలో, ఏదో ఒక అనారోగ్యంతో మన యొక్క జీవితం ఉంటుంది. నా ప్రేమల సోదర మహాశివులారా, ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి వజీఫా, మన ధార్మిక పండితులు మన అందరికీ తెలియజేస్తున్న ఒక మంచి వజీఫా మనం తెలుసుకుందాము. ఈ యొక్క వజీఫా ఎవరికి పనికి వస్తుందంటే, ఎవరైతే అప్పుల బాధలలో ఉన్నారో, ఎవరైతే ఆహార కొదువులో ఉన్నారో, ఎవరికైతే డబ్బుల సమస్య ఎక్కువగా ఉన్నదో అలాంటి వారు ఈ యొక్క వజీఫా చేయండి. ఇన్షాల్లా తప్పకుండా మీకు మంచి ప్రతిఫలం, లాభం లభిస్తుంది. అదేవిధంగా చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క వ్యాపారంలో నష్టం కానివ్వండి, లేదంటే వ్యాపారంలో లాభం రాకపోనివ్వడం కానివ్వండి, ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ యొక్క వజీఫా చేస్తే మీకు ఇన్షాల్లా తప్పకుండా ఫలితం లభిస్తుంది. ముందుగా మీరు చేయవలసిన పని 5 పూటల నమాజ్ తప్పనిసరిగా చదవండి. గురువుగారు వజీఫా చెప్పారు కదా, ఈ యొక్క వజీఫా చదువుకుంటే సరిపోతుంది అని చెప్పి వజీఫా చదవటం కాదు. ఈ యొక్క వజీఫా అల్లాహ్ యొక్క నామస్మరణ. అల్లాహ్ని మెప్పించాలంటే ముందుగా ఆయన యొక్క ఆజ్ఞలు మనం పాటించాలి. అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఏమిటి అంటే 5 పూటల నమాజ్ మనం తప్పనిసరిగా చదవాలి, ఎప్పుడూ ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. అదేవిధంగా మన యొక్క ధార్మిక పండితులు మనకి తెలియజేస్తున్న ఒక విరుదుని మనం పఠించాలి. ఈ యొక్క విరుదుని ఏదో ఒక నమాజ్ తర్వాత, 5 పూటల నమాజులలో ఏదో ఒక నమాజ్ తర్వాత మనం ఒక సమయం కేటాయించుకొని 313 సార్లు పఠించాలి. ఆ యొక్క విరుదు ఏమిటి అంటే యా రజ్జాకు, యా రజ్జాకు, యా రజ్జాకు. ఈ యొక్క వజీఫాని 313 సార్లు మనం పఠించాల్సి వస్తుంది. ఈ యొక్క కలిమాకి, ఈ యొక్క విరుదుకి అర్థం ఏమిటి అంటే, ఓ ఉపాధి కల్పించేవాడా, ఓ ఆహార కొదువు తీర్చేవాడా, ఓ ఆహారం ఇచ్చేవాడా అని చెప్పి మనం అల్లాహ్తో వేడుకుంటున్నాము. ఈ యొక్క విరుదుకి, ఈ యొక్క కలిమాకి అర్థం ఇలా వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క విరుదు మనం ఎన్ని రోజులు చేయాలి అంటే గనక 40 రోజులు చేయాలి. తప్పకుండా 40 రోజులు చేయాలి. ఆడవారు ఒకవేళ చేస్తున్నట్లయితే వాళ్ళకి మధ్యలో పీరియడ్స్ వస్తే ఆ యొక్క పీరియడ్స్ అయిన తర్వాత మీరు కంటిన్యూ చేయవచ్చు. ఎందుకంటే ఆడవారు 40 రోజులు మొత్తం కూడా శుభ్రంగా ఉండలేరు కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే నమాజ్ చదివే యొక్క అవకాశం దొరుకుతుందో పీరియడ్స్ అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళు శుభ్రమైపోయి ఈ యొక్క విరుదుని పఠించాలి. అదేవిధంగా 40 రోజుల వరకు చేయాలి. ఈ యొక్క విరుదు చేసిన తర్వాత అల్లాహ్తో దుఆ చేయాలి. అల్లాహ్, నాకు ఫలానా సమస్య ఉంది, నా యొక్క వ్యాపారంలో బరకత్ లేదు, మా ఇంట్లో బరకత్ లేదు, మా యొక్క ఇంట్లో ఆహార కొదువు ఎక్కువగా ఉన్నది. ఇలా ఎవరైతే ఆహార కొదువుతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఈ యొక్క వజీఫా చేయడం వలన వాళ్ళకి మంచి ప్రతిఫలం లభిస్తుంది. చాలామంది ఈ యొక్క సమస్యలు ఎదురైనప్పుడు చాలా దారులు వెతుక్కుంటూ ఉంటారు. ఆ యొక్క దారుల్లో చాలా చెడ్డదారులు కూడా ఉంటాయి. వాళ్ళ యొక్క సమస్యను బట్టి, వాళ్ళ యొక్క ఇబ్బందిని బట్టి వాళ్ళు ఆ యొక్క దారిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళ యొక్క జీవితాన్ని చెడు మార్గంలోకి తీసుకువెళ్తారు. దయచేసి గమనించండి, ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి నష్టం ఉన్నా, ఎటువంటి బాధ ఉన్నా మనం అల్లాహ్ వైపే వెళ్ళాలి. అల్లాహు తాలా మనకి చూపించిన దారిలోనే మన యొక్క జీవితం సాగించాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వజీఫాని తప్పకుండా చేయండి. ఇన్షా అల్లాహ్ ఈ యొక్క వజీఫా చేయాలంటే తప్పకుండా 5 పూటల నమాజ్ చదవండి. ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ యొక్క వజీఫా తెలియచేయండి. ఇన్షా అల్లాహ్ దీని వలన మీకు కూడా లాభం కలుగుతుంది, మీ యొక్క ఎదుటి వారికి కూడా లాభం కలుగుతుంది. అల్లాహు తాలా మనందరికీ ఇస్లాం ధర్మంలో మన యొక్క పవిత్రమైన జీవితం సాగించడానికి మంచి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ప్రత్యేకంగా ఎవరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్షా అల్లాహ్ మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇస్లాం గురించి మరింత సమాచారం మీ అందరికీ వివరంగా తెలియచేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను.